Electric ద్విచక్ర వాహనాలపై local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
నా పేరు ఈశ్వర్ బాబు. నేను పరమేశ్వర్ టీవీఎస్ షోరూంలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మనకి ఐక్యూబ్ వచ్చేసి ఇందులో ఫీచర్స్ వచ్చేసి ఇందులో సాఫ్ట్వేర్ ఉంటుంది, అప్డేట్ చేసుకోవచ్చు మనం. ఈ డిస్ప్లే వచ్చేసి 7 ఇంచెస్ ఉంటుంది. నావిగేషన్ సిస్టమ్ ఉంటుంది, పార్కింగ్ అసిస్టెంట్. పార్కింగ్ అసిస్టెంట్ అంటే మనకి రివర్స్ మోడ్ ఉంటుంది, ఫార్వర్డ్ మోడ్ ఉంటుంది. ఇందులో పార్కింగ్ 4 ఇండికేటర్స్ ఒకటేసారి వస్తాయి. జాయిస్టిక్ ఉంటుంది. జాయిస్టిక్ ఏంటంటే ఇది మనం మ్యూజిక్ కంట్రోల్ చేసుకోవచ్చు. మొబైల్లో మ్యూజిక్ ప్లేయర్ ఆన్ చేసుకొని మనం మొబైల్ కాకుండా ఇక్కడ వెహికల్లోనే జాయిస్టిక్ ఉంటుంది, దాని ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వాల్యూమ్ అప్ డౌన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ప్రివ్యూ చేసుకోవచ్చు. బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 3.4 కిలో వాట్స్ పర్ అవర్ ఉంటుంది. బ్యాటరీ ఛార్జింగ్ అంటే 4 అవర్స్ 30 మినిట్స్ పెడితే మనకు 100 కిలోమీటర్స్ ఇస్తుంది. 100 కిలోమీటర్ ఇందులో వచ్చేసి 2 మోడ్లు ఉంటాయి. పవర్ మోడ్ ఉంటుంది, ఈకో మోడ్ ఉంటుంది. పవర్ మోడ్లో కొంచెం పికప్ ఎక్కువ ఉండి హైవేలో యూజ్ చేసుకుని పనిచేస్తుంది. ఈకో మోడ్లో మనం లోకల్లో వాడుకోవచ్చు. సేమ్ మైలేజ్ ఇస్తాయి, 100 100 ఇస్తాయి. అందులో నావిగేషన్ మోడ్ కూడా ఉంటుంది. మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు. మొబైల్లో మన ఫోన్ మన వెహికల్ ఎక్కడ ఉందని నావిగేషన్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం వెహికల్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా మనకు మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఆఫ్టర్ రిజిస్టర్ అయిన తర్వాత మనం ఈ వెహికల్లో ఫోన్లో ఫైల్స్ అప్లోడ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. ఆ ఫైల్స్ అనేది మనం ఈ స్క్రీన్ పైన చూసుకోవచ్చు.
ఏమేమి మోడల్స్ అందుబాటులో ఇందులో కెపాసిటీ ఎంత రేటు?
ఇందులో వచ్చేసి ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే 2 మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకటి ఐక్యూబ్ బేసిక్, ఇంకోటి ఎస్, ఇంకోటి ఎస్టీ కూడా ఉంది, కానీ ఇంకా అది రాలేదు.
ఫ్యూయల్ వెహికల్స్తో కంపేర్ చేస్తే ఈ ఎలక్ట్రికల్ టీవీఎస్ ఈ వెహికల్ క్యూబ్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి? అంటే ఎందుకు కొనుగోలు చేయాలి? అంటే
అంటే మనం ఫ్యూల్ దాంతో పోల్చుకుంటే ఇది దీని మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఖర్చు కూడా తక్కువ. ఇప్పుడు చూస్తే పెట్రోల్ 120 రూపీస్ ఉంది. ఇది అలా కాదు, కిలోమీటర్కి మనకి 28 పైసాతో నడుస్తుంది. ఖర్చు తక్కువ ఉంటుంది. పెట్రోల్ అంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది, దీనిలో ఖర్చు తక్కువ ఉంటుంది. మనకి సర్వీస్ మెయింటెనెన్స్ కూడా తక్కువ, పొల్యూషన్ అండ్ నాయిస్ కూడా తక్కువ ఉంటుంది. ఇది కొన్నప్పుడు మీకు మన బ్యాటరీ వారంటీ 3 ఇయర్స్ ఇస్తాం. మీకు అందులో ఏదైనా ప్రాబ్లం వచ్చింటే మేము సర్వీస్ సెంటర్కి విజిట్ అయితే మేము చేసి ఇచ్చేస్తాం. లేదా మీరు 5 ఇయర్స్ 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది, లేదా 50,000 కిలోమీటర్ బ్యాటరీ వారంటీ ఉంటుంది. అందులో మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే మా షోరూమ్కి వచ్చి చేయించుకుంటే మేము చేసి ఇచ్చేస్తాం. షోరూమ్ అడ్రస్ వచ్చేసి వేములవాడలోని MLA guest house opposite Shri Parameshwari TVS showroom. మీకు కావాలనుకుంటే విజిట్ కావండి, చూడండి, మీకు నచ్చితే తీసుకోండి.